జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వృషభ రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ సంవత్సరం ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ప్రేమ ఫలితాలకు సంబంధించిన కొన్ని జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం పూర్తిగా వివరణ తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో ప్రేమికులు కొన్ని అనుకోకుండా జరిగేటటువంటి సమస్యల్లో ప్రథమమైనటువంటి మొదటి అంశం ఏమిటంటే, అనుమానానికి సంబంధించినటువంటి విషయాల వలన ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు, ఇబ్బందులు, తర్వాత చాలా ప్రేమాభిమానంగా ఉన్నవారు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోయేటటువంటి ప్రయత్నాలు కొన్ని అనుమానం అనేటటువంటి ఒక పాయింట్ ప్రభావం నుంచి వచ్చేటటువంటి సమస్య వల్ల జరిగేటటువంటివి ఎక్కువగా ఈ రాశి కలిగిన వారికి సమయకాలంలో జరుగుతాయి. కనుక అనుమానం అనేది మీ ప్రవర్తన వలన కావచ్చు, అవతల వారి గుణంలో ఉన్నటువంటి లోపం వలన కావచ్చు, మధ్యలో కొంతమంది కలిగించేటటువంటి పరిస్థితుల వలన కావచ్చు, కొన్నిటిని అనుమానించటము, కొన్నిటిని పూర్తిగా అర్థం చేసుకోకపోవటము, అలాగే ఏదో చేయనటువంటి తప్పులను చేస్తున్నాము, ఏదో జరగనటువంటి అంశాలు జరుగుతున్నాయి అనేటటువంటి కొన్ని అపోహల వలన కూడా ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు, ఇబ్బందులు ఏర్పడేటటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితుల్ని, అటువంటి సమస్యల్ని కలిగించుకొని బాధలో పడేటటువంటి ప్రయత్నాలు చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. అలాగే కొంతమందిలో ఒక్కొక్కరికి ఏమిటంటే, నేను చెప్పిందే వినాలి, నా మాటే వినాలి, అలాగే నే నాకు ఏదైనా మనసుకు అనిపించింది చేస్తే అవతల వాళ్ళు చెప్పినట్టుగా నడవాలి అనేటటువంటి ఒక ఈగో ఏదైతే ఉంటుందో, ఈ ఈగో వలన కూడా ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగినటువంటి ప్రేమికుల్లో కూడా కొన్ని సమస్యలు తయారయ్యే పరిస్థితులు కూడా అధికంగా జరుగుతూ ఉండేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఒక మనిషికి ఎదుటి వారిని గౌరవించేటటువంటి విధానము, వారిని రెస్పెక్టించేటటువంటి విధానము, తర్వాత ఇరువురు ప్రేమికుల మధ్య ముఖ్యంగా తన మాట నెగ్గాలనేటువంటి భావం అనేది లేకుండా పోతుందో అప్పుడు వారి ఇరువురు మధ్య ఐక్యత ఉంటుంది. కానీ ఈ రాశి కలిగిన వారికి ఇరువురు మధ్య స్త్రీలో కానీ పురుషుల్లో కానీ ఎక్కువగా ఈగోకు వెళ్ళటము, వారి మాటని గెలిపించుకునేటటువంటి వైపున ఎక్కువగా ఆలోచనలు తీసుకోవటము, ఏదేమైనప్పటికీ మనిషి యొక్క జరిగిన పరిచయాలకి, స్నేహాలకి విలువనివ్వటం మానేసి అప్పటి వరకు ఆ మాట పట్టింపులకి, ఆ మాటకి ఎక్కువగా విలువనిచ్చేటటువంటి ప్రయత్నాలు జరగటం వలన కూడా కొన్ని సమస్యలు తలెత్తే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయాల్లో కూడా తగు జాగ్రత్తగా నడుచుకునే ప్రయత్నం చేసుకోవటం మంచిది. ఇంకొక అంశాన్ని పరిశీలించినట్టయితే చాలా సందర్భంలో మనం ప్ర చూస్తూ ఉంటే సహజంగా కొంతమంది ప్రేమించుకున్న వాళ్ళు ఎందుకు ప్రేమించావరా భగవంతుడా అని బాధపడేటటువంటి ప్రయత్నాలు కొన్ని చూస్తాం. అవి ఈ సమస్యలో ఈ సంవత్సరంలో ఆ సమస్య తలెత్తేటటువంటి ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. సహజంగా ఎప్పుడైనా మనం ఒకరి మీద ఇంట్రెస్ట్ పడ్డప్పుడు మనకి నాలుగు రకాల పనులు ఉండి ఏదో ఒక బతుకు తెరువుకో ఉద్యోగమో అదో ఏదో పని మీద వెళ్తున్నప్పుడు స్టార్టింగ్లో ప్రేమ ఇష్టపడినప్పుడు కొత్తలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వారికి ఫోన్లు చేయటం, మాట్లాడటం, రెగ్యులర్గా రోజు మార్చి రోజు ప్రతిరోజు ఫోన్లు చేసి మంచి చెడు తిన్నావా లేదా, ఎలా ఉన్నావు, ఏమిటి ఏంది ఇవన్నీ మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఎప్పుడైతే ఒక మనిషి తను మాట్లాడాల్సిన స్థితిని కోల్పోయి పదే పదే ఇసికించటము, తర్వాత వారితో మాట్లాడాలన్నటువంటి భావనతో ఇరవై నాలుగు గంటలు ఫోన్లు చేయటము, మెసేజ్లు పెడతాం. కొంతమందికి అయితే అసలు మైండ్లో ఆలోచన కూడా ఉండదు వారికి. ఏదైనా వారిని ప్రేమిస్తున్నామంటే అదేదో వారు దేశంలో నుంచి వారు ఏదో జీవితాన్ని త్యాగం చేస్తున్నట్టుగా, వారి కోసం ఏదో ఏదో పెద్ద వింతైనటువంటి ఆచారం చేస్తున్నట్టుగా ప్రేమ అనేటటువంటి ఒక అంశంలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ మెసేజ్లు, ఫోన్లు చేయటం, ఏదైనా ఫోన్లు ఎత్తకపోతే ఎందుకు ఎత్తలేదని విసిగించటం, మెసేజ్లు చేస్తే సమాధానం ఎందుకు చెప్పలేదని, నా మీద ప్రేమ తగ్గిందని, నీవు నాకు ఇష్టం పోయిందని, ఇలా ఏదైతే ఒక చిన్న చిన్న విషయాన్ని కూడా ఎక్కువ సార్లు పదే పదే అధిగమించిన ప్రేమ కూడా ముందుకు వెళ్తూ ఉంటుందో దాని వలన కూడా మీకు ప్రేమలు మధ్యలో ఆగిపోయే పరిస్థితులు, ఒకరికి మధ్య ఒకరు దూరం అయ్యే పరిస్థితులు కూడా అధికంగా జరిగే అవకాశం ఉంది. తద్వారాగా వీలైనంత వరకు మనం ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు వారితో స్నేహం చేయాలి, ఎంతవరకు మనం వారి సమయాన్ని ఇచ్చి చూసుకోవాలనేది కూడా ఆలోచన చేసి ఉండకపోతే ప్రేమికుల మధ్య విడిపోయేటటువంటి పరిస్థితులు కూడా అధిగమించినటువంటి మాటలు, అధిగమించిన మెసేజ్లు, అధిగమించిన సాహసం కూడా విడదీయటానికి కూడా చాలా ఎక్కువ పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి దాని తగ్గట్టుగా జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారికి జరిగేటటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి సమస్య ఏమిటంటే, ఎప్పుడైతే ప్రేమికుల మధ్య కొంతమంది మాట స్నేహంతో ధర్మంగా నిలబడి, ప్రేమ స్నేహంతో నీతి నిజాయితీగా నిలబడి అది ప్రేమ పెళ్లి వరకు వెళ్ళేంత వరకు పెద్దవాళ్ళకి అపనిందలు తేకూడదని బతికే వాళ్ళని కొంతమంది చూస్తూ ఉంటాం. కొంతమంది ఏంటంటే ప్రేమికుల మధ్య ప్రేమ అభిమానం మొదలైన తర్వాత వారి ఆలోచనలు వేరే విధమైనటువంటి కాంట్రాక్ట్స్కి దగ్గర కావాలి అంటే కొన్ని ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ వారిని కలవాలి, దగ్గర అవ్వాలి, వారితో కలిసి ఉండాలి. ఎప్పుడు వారితో కలిసేదానికోసము, దగ్గర అయ్యేదానికోసము డిస్కషన్లు జరగటం, మాట్లాడటం, ఇటువంటి ఏ పరిస్థితులైనా కానీ ఈ సంవత్సర కాలంలో మీరు పెట్టుకుంటే తప్పకుండా మీ సమస్యను తెచ్చి మీ నెత్తిని పెట్టుకున్న వారు అవుతారు. ఎందుకంటే ఇరువురు మనుషులు కలిసేటటువంటి ప్రయత్నంలో కొంతమంది చేతికి దొరకటం కానీ, కొంతమంది కంట కనబడటం కానీ, కొన్ని ఫిజికల్ కాంటాక్ట్స్ కోసం ఒక మనిషిని కలిసేదానికోసం చేసే ప్రయత్నాలలో కూడా లేనిపోయినటువంటి సమస్యలు, ఇబ్బందులు, లేనిపోయినటువంటి కేసుల్లో ఇరుక్కునేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి వీలైనంత వరకు ఈ రాశి కలిగినటువంటి వారు అటువంటి ప్రయత్నాలకి దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక ఇంకొక అంశం ఈ సంవత్సర కాలంలో పరిశీలించినట్లయితే కొంతమంది మధ్య వ్యక్తుల వలన, కొంతమంది చెప్పుడు మాటల వలన, ఏదైతే ఈ చెప్పుడు మాటలు మధ్య వ్యక్తులు కావాలని మీ మధ్య లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించి మీ మీద లేనిపోయినటువంటి అభాండాలు, ఇబ్బందులు, విభేదాలు కలిగించి మిమ్మల్ని దూరం చేయాలని కొన్ని లేనిపోయినటువంటి సమస్యలు కూడా సృష్టించడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. అటువంటి సమస్యలకి వీలైనంత వరకు దూరంగా ఉండటము, ఆయా సమస్యలు పడకుండా ఉండటము చాలా ముఖ్యం. అలాగే చెప్పుడు మాటలు కూడా వీలైనంత వరకు మీరు వినటం, అంటే కళ్ళతో చూసినా కూడా కొన్ని కొన్ని సందర్భంలో నమ్మలేని పరిస్థితులు అలాంటివి ఉన్నప్పుడు ఎవరో ఏదో చెప్పారు కదా అని చెప్పి మీ ప్రేమలో కొన్ని సమస్యలు సృష్టించుకునే పనులు మాత్రం చేసుకోవద్దు. అదే మాదిరిగా కుటుంబంలో కొంత కుటుంబ సభ్యుల నుంచి కూడా మీ ప్రేమకు కొంత వ్యతిరేకతలు రావటము, కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళ వలన మీ సమస్యల వలన పెద్దవాళ్ళను ఇబ్బంది పడటము, ఆ పెద్దల వలన కొన్ని కేసులని, గొడవలని, కలహాలని, కొట్లాట్లని ఈ తరహా సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా జరిగేటటువంటి ప్రక్రియలు, అలాగే కొంత నమ్మక ద్రోహం, మధ్యలో ప్రేమించినంతకాలం ప్రేమించి సంబంధం లేదనేటటువంటి విషయంలో ఏ ఏ విధమైనటువంటి కారణం లేకుండా సంబంధం లేదని విడిచిపెట్టే పరిస్థితులు జరుగుతాయి. మరి కొందరు గొప్పల కోసము ఏదో ఆర్భాటం కోసం పక్కవారు మెచ్చుకోవాలి, నేనేదో నన్ను చూస్తే నేనేదో అబ్బాయిని ఒక ఒక రొమాంటిక్గా నేను జనాలకు నన్ను చూస్తే ఆకర్షణలు అవ్వాలని చెప్పి ఆ విధంగా మెచ్చుకోవడం కోసం కూడా కొంతమంది ప్రేమలో గొప్పల కోసం పోయి కూడా అవమానాలు పడి సమస్యలు తెచ్చుకునేటటువంటి పరిస్థితులు కూడా జరగవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ సమస్యలన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో మీరు పడటానికి, ఇటువంటి ఇబ్బందులు తెచ్చుకోవడానికి చాలా దగ్గరగా ఈ ఏడు అంశాలు కారణంగా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి అంశాలలో మీరు సమస్యల్లో పడకుండా ఉండటానికి ఈ అంశాలు మనకి దగ్గరకు వచ్చి దెబ్బతీస్తుంది కాబట్టి ఈ అంశాల్లో పడకుండా ఉండాలి అంటే మనం దానికి ఎలా నడుచుకోవాలి అని తెలుసుకొని జాగ్రత్తగా బ్రతకగలిగితే ఈ సంవత్సర కాలంలో ప్రేమ అనే సమస్య వలన మీరు సమస్యల్లో పడకుండా ఉండటం, ప్రేమ అనే రెండు అక్షరాల వలన మీరు గల్లంతయ్యే ప్రయత్నాలు రాకుండా ఉండటము జరుగుతుంది. అలాగే కొంతమంది వ్యక్తిగత జీవితంలో ప్రేమికులలో అనేకమైన సమస్యలు, ఇబ్బందులు, సమస్యలు కలుగుతూ ఎటువంటి కారణాలు లేకుండా దూరం అవుతూ, ఎటువంటి కారణాలు లేకుండా అన్ఎక్స్పెక్టెడ్గా దూరం అవుతూ, ఎంతో కాలంగా కలిసి ఉన్నటువంటి వారు కూడా అప్పటికప్పుడు ఏ సమస్య లేకోకుండా ఏ విధమైనటువంటి సమస్య వల్ల దూరం అవుతుందో తెలియకుండా కూడా దూరం అయ్యే పరిస్థితులు జరుగుతూ ఉంటాము. అలాంటి సమస్యలు జరిగినప్పుడు కొంతమంది వేదనతో, దుఃఖంతో, మానసికమైనటువంటి బాధనతో ఎందుకు ఇలా దూరం అయిందో తెలియక వేదన పడే వాళ్ళని, అలా వేదన పడుతూ జీవితాన్ని రిస్కులో పెట్టుకొని ఇటు స్టడీ మీద కానీ, ఉద్యోగం మీద కానీ, లైఫ్ మీద కానీ, ఆలోచన మీద కానీ కరెక్ట్గా లేకుండా బాధపడే వాళ్ళని చూస్తూ ఉంటాం. ఆ తరహా సంబంధించిన ఏదైనా సమస్యలు ఉండి ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియకపోతే తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ను మీరు సంప్రదించగలిగినట్టయితే నూటికి నూరు శాతం మీ సమస్యకి కరెక్ట్ అయినటువంటి పరిష్కారం, ఇంకా కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.